జీవమరణములు నాలుక వశమని వాక్యంలో రాయబడి ఉంది. అందువల్లనే భక్తుడైన యెషయా అంటున్నాడు, అలసిన వారిని సొమ్మసిల్లిన వారిని ఆదరించడానికి శిష్యునికి తగిన నోరు నా ప్రభు నాకు ఇచ్చాడని. అంటే ఒక దైవజనుడికి తగిన నోరు, ఒక శిష్యుడికి తగిన నోరు, ఒక తల్లి ఏం మాట్లాడాలో మాట్లాడే ఆ నోరు, ఒక తండ్రి తన బిడ్డలతో ఏం సంభాషించాలో అవి మాట్లాడే నోరుని. అదేవిధంగా ఇంట్లో పిల్లలు వారి కొంత పరిధి ఉంది, ఆ పరిమితి దాటి పిల్లలు మాట్లాడకూడదు. ఆ పరిమితిని దాటి వారు వారికి ఇవ్వబడిన స్వాతంత్రం దుర్వినియోగపరుచుకుని తల్లిని తండ్రిని దూషించే అంతగా వారు కాలు దువ్వితే, వారు వ్యర్థముగా మాట్లాడితే వారి దీపం కారు చీకట్లో ఆరిపోతుందన్నాడు. మనం నమ్మిన దేవుడు, మనం సేవించుచున్న దేవుడు, ఆయన పెద్దల్ని తల్లిదండ్రుల్ని తల వెంట్రుకలు నెరిసిన వారిని గౌరవించమని చెప్పిన దేవుడు, సన్మానించమని చెప్పినటువంటి ఆ ప్రభు, తన్ను గనపరచమని చెప్పిన ఆ దేవుడు, ఆయన నెక్స్ట్ ఇచ్చిన ఆజ్ఞ నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్నాడు. నా సొంత తల్లి కదా, నా తండ్రి కదా అని నీ యొక్క పరిధికి మించి ఒకవేళ నువ్వు మాట్లాడి నీ తల్లిదండ్రుల హృదయాన్ని గాయపరిస్తే దానివల్ల నీకు మేలు అనేది కలగదు. అలానే సంఘములో ఒక విశ్వాసి, ఒక దైవజనుడి గురించి నీ కొంత పరిమితి ఉంది. ఆ పరిమితిని మించి నువ్వు మాట్లాడితే రహస్యమందు చూచిన తండ్రి ఆలకిస్తాడు. అపోస్తులైన పౌలు అంటున్నాడు, మీకు హితబోధ చేస్తూ, మీకు ఉపదేశం చేస్తూ, మీ ఆత్మలు కాయిచున్న వారు సంతోషముగా సేవ చేస్తే అది మీకు ఆశీర్వాదం, వారు దుఃఖముతో సేవ చేస్తే అది మీకు ఆశీర్వాదము, క్షేమము కాదు అని రాయబడి ఉంటుంది. కొన్ని కొన్ని కార్యాలు మన జీవితంలో జరగకపోవటానికి, కొన్ని అద్భుతాలు పొందకపోవటానికి, కొన్ని విషయాల్లో బ్రేక్ త్రూ అనేది రాకుండా ఉండటానికి కారణం ఏదో కాదు, నీ నోటి మాటే దేవుని బిడ్డ. నీ నోటి మాట చేతే నువ్వు పట్టబడుతున్నావు. రోజు 10 సార్లు దరిద్రం అంటున్నావా, దరిద్ర దయ్యం నిన్ను ఎత్తుక్కుంటూ వస్తుంది. పాలున్న ఇంట్లోకి పిల్లి వెతుక్కుంటూ వచ్చినట్లుగా నీ నోటి మాటల్లో ఉన్నటువంటి ఆ దుర్వాసనని పసిగట్టినటువంటి అపవిత్రాత్మలు ఆ దుర్వాసన వైపు ఆకర్షించబడి అవి నీ గృహంలోనికి, నీ గడప గుమ్మంలోనికి రావటం ప్రారంభిస్తాయి. నా ఇంటికి ఎందుకు వచ్చావు దుర్వాసన ఇచ్చే దెయ్యం అంటే, నీవు నీ నోరుని తెరిచావు, నీ ఇంటిని తెరిచి ఉంచావు, నీ హృదయాన్ని తెరిచి ఉంచావు. ఏ ఇంటి గేటు తెరిచినా, ఏ హృదయ ద్వారములు తెరిచి ఉంచినా నేను వచ్చేస్తాను అని ఆ దుష్టుడు వచ్చేస్తాడు. ఆ తర్వాత నువ్వెంత బాధపడినా నువ్వు అన్లెస్ అండ్ అంటిల్ తిరిగి నువ్వు మరలా రియలైజేషన్లోకి వచ్చి, నిజమే కదా, ఈ నోటి మాటలు నాకు ఇంత చెడ్డతనాన్ని నష్టాన్ని కలుగు చేశాయని నువ్వు మరలా పశ్చాత్తాపడి ఒప్పుకునేంత వరకు అవి నిన్ను పట్టి పీడిస్తూనే ఉంటాయి. అవి నీ జీవితంలో శిక్షకి, బాధకి, వేదనకి నిన్ను లోన్ చేస్తూ ఉంటాయి. ఒక చిన్న ఉదాహరణ, ఒక పెద్ద ఆయన వచ్చారు, ప్రేయర్ రిక్వెస్ట్ చెప్పండి అంటే నా భార్య చనిపోయిందండి కొన్ని నెలల క్రితం, ఆ వేదన తట్టుకోలేకపోతున్నాను. భార్య చనిపోయిందనే వేదన కన్నా నేను ఏమి నోటి మాటతో అన్నానో అదే నేను చేయాల్సి వచ్చిందనే బాధ ప్రతిరోజు నన్ను తినేస్తుంది. ఈ మాటల్లో ఇలాంటి శక్తి ఉంటుందండి అని అనుకుంటూ వచ్చారు. ఏం మాట్లాడేవన్నాను. ఒకరోజు బాబు మాట వింటలేదని తల్లి ఆవేశంతో నువ్వు ఎప్పుడు చచ్చిపోతావో అన్నదంట పిల్లల్ని. అది విన్నప్పుడు తండ్రికి బాధ అనిపించింది. నువ్వు తల్లివి కదా, పిల్లల్ని అలాంటి మాటలు అనొచ్చా అని ఆయన అన్నాడంట. నీ పాడ నేనెప్పుడు కడతాను అని అన్నటువంటి 3 నెలలు తిరగకుండానే భార్య చనిపోయింది. ఒక సందర్భాన్ని బట్టి ఆమె పాడెను ఆయన మోస్తూ ఉన్నప్పుడు ఆ మాటలు ఆయన హృదయంలో, ఆయన తలంపులు, ఆయన ఆలోచనలోకి వస్తున్నాయంట. ఒక 3-4 నెలల క్రితం నేను అన్నాను ఈ మాట, నీ పాడ నేను ఎప్పుడు కడతాను అని. అదే పాడనే మోసుకుని వెళ్తున్నాను. ఏమిటి దుస్థితి, ఏమిటి పరిస్థితి అని మనశ్శాంతిని కోల్పోయాడు. చచ్చిపోవాలనే తలంపులు ఆయనలోకి వస్తున్నప్పుడు అతని దీనస్థితిని చూసినటువంటి అతని స్నేహితుడు ప్రేయర్ సెంటర్ తీసుకురావడం జరిగింది. అప్పుడు అన్ని విషయాలు వివరించాం. ఒక చిన్న నిప్పురవ్వ అడవిని కాల్చివేసినట్లుగా నీ యొక్క దేహమంతట్లో నీ చిన్న నాలుక ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టి, నీ కుటుంబంలో చిచ్చుపెట్టి, కలహాలు రేపి మనశ్శాంతిని కోల్పోజేసే ఆ శక్తి నీ నోటి మాటకుంది. అందుకనే యేసు ప్రభు అన్నారు, మన నోటి మాటలు ఎలా ఉండాలని? ఉప్పు వేసినట్లుగా రుచిగా ఉండాలి. సమయోచితమైన మాటలు ఒక వ్యక్తి మాట్లాడుతుంటే అది that's the gift of God, ఆ దేవుడిచ్చిన బహుమానం. వ్యర్థమైన మాటలు, అపవిత్రమైన మాటలు, భక్తిహీన మాటలు కాకుండా సమయోచితమైనటువంటి జ్ఞానంతో సమయోచితమైన మాటలు మాట్లాడేవాడు జ్ఞానులతో సహవాసం చేస్తాడు. మీరు మరణకరమైన మాటలు పలికితే ఆ మరణకరమైన స్థితినే మీరు చూస్తారు. మీరు ఆశీర్వాదకరమైన మాటలు పలికితే ఆ జీవాన్ని మరలా తిరిగి మీరు పొందుకుంటారు. అందువలన దైవజనమా, ఎప్పుడూ కూడా కుటుంబంలో అప్పు బాధలు ఉన్నప్పుడు 10 మార్లు అప్పుల గురించి నువ్వు మాట్లాడుతూ ఉండొద్దు. నీ దేహంలో రోగం ఉంటే ఆ రోగాన్ని నువ్వు హైలైట్ చేయొద్దు. ఆ మరణకరమైన వ్యాధి ఉన్నప్పుడు నేను చనిపోతాను, నాకు వచ్చిన వ్యాధి అది ఎంతో భయంకరమైందని నువ్వు పదే పదే పలుకుతూ ఉండొద్దు. ఈ యొక్క నోటులో జీవాన్ని ఉంచాడు. నాకు లేదు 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 అని పలకటానికి కాదు మన దేవుడు మనకి విశ్వాస జీవితాన్ని నేర్పించింది. లేని వాటిని ఉన్నట్లుగా పలకాలి మనం. కంటికి కనబడింది నమ్మటమే విశ్వాసం. కంటికి కనబడేదాన్ని నమ్మేదేముంది, అది కంటికి కనిపిస్తూనే ఉంది. లేని వాటిని ఉన్నట్లుగా నువ్వు నమ్మి విశ్వసించి, నాకు వివాహం తప్పకుండా అవుతుంది, నాకు తప్పకుండా నా దేవుడు గర్భఫలం ఇస్తాడు, తప్పకుండా నా దేవుని ఆశీర్వాదాన్ని నేను చూస్తాను, నా కష్టానికి తగిన ప్రతిఫలం, నా భక్తికి తగిన ప్రతిఫలం, నా ఉపవాసానికి తగిన ప్రతిఫలం నా దేవుడు నాకు తప్పకుండా ఇస్తాడు. ఆయన నన్ను మర్చిపోలేదు. నా ప్రభువు నాకు సహాయకుడిగా ఉంటాడు. ఆయన నాకు మేలు చేయను ఉద్దేశించి ఉన్నాడని మేలైన మాటలను పలుకుతూ ఉంటే ఆ మంచి మాటలు దేవుని యొక్క సన్నిధిలోనికి సువాసనలాగా వెళ్ళి ఆ ప్రతిఫలాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. ఈ 32 వాగ్దానాలు మనం చదువుదాం. దైవజనమా, మాతో ఏకీభవించి మీరు కూడా చెప్పాల్సిందిగా కోరుతున్నారు.
మొదటి వాగ్దానం, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను.
నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను.
రెండో వాగ్దానం, నేను మొదట దేవుని రాజ్యమును నీతిని వెదకుదును.
నేను మొదట దేవుని రాజ్యమును నీతిని వెదకుదును.
క్రీస్తునందు నేను జయిస్తాను కానీ ఓడిపోను.
క్రీస్తునందు నేను జయిస్తాను కానీ ఓడిపోను.
ఏ తెగులును నా గుడారమును సమీపించదు.
ఏ తెగులును నా గుడారమును సమీపించదు.
క్రీస్తు యేసునందు దేవుడు నా ప్రతి అవసరమును తీర్చును.
క్రీస్తు యేసునందు దేవుడు నా ప్రతి అవసరమును తీర్చును.
నన్ను కాపాడుటకు ఆయన తన దూతలకు ఆజ్ఞాపించును.
నన్ను కాపాడుటకు ఆయన తన దూతలకు ఆజ్ఞాపించును.
నాకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
నాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
యేసుక్రీస్తు నామములో నా ప్రతి సమస్య పరిష్కరించబడునుగాక.
యేసుక్రీస్తు నామములో నా ప్రతి సమస్య పరిష్కరించబడును గాక.
ఆయన పొందిన దెబ్బల చేత నేను స్వస్థత పొంది ఉన్నాను.
ఆయన పొందిన దెబ్బల చేత నేను స్వస్థత పొంది ఉన్నాను.
క్రీస్తులో నేను దీవించబడిన వాడను కానీ దరిద్రుడను కాను.
క్రీస్తులో నేను దీవించబడిన వాడను కానీ దరిద్రుడను కాను.
యేసు నన్ను ఎన్నడూ విడువడు, ఎడబాయడు.
యేసు నన్ను ఎన్నడూ విడువడు, ఎడబాయడు.
నేను లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదును, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదును.
లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదును, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదును.
నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఎదురయ్యే ప్రతి సమస్యలో నాకు జయమిచ్చును.
నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఎదురయ్యే ప్రతి సమస్యలో నాకు జయమిచ్చును.
నా దేహము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది.
నా దేహము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది.
నేను క్రీస్తు యేసునందు ఎల్లప్పుడూ ఆనందించెదను.
నేను క్రీస్తు యేసునందు ఎల్లప్పుడూ ఆనందించెదను.
యేసుక్రీస్తును ప్రేమించుచున్న నాకు సమస్తము మేలు కొరకే జరుగును.
యేసుక్రీస్తును ప్రేమించుచున్న నాకు సమస్తము మేలు కొరకే జరుగును.
నేనును నా ఇంటి వారును ప్రభు యేసునే సేవింతుము.
నేనును నా ఇంటి వారును ప్రభు యేసునే సేవింతుము.
నా భారము యెహోవా మీద మోపుచున్నాను, ఆయనే నన్ను ఆదుకొనును.
నా భారము యెహోవా మీద మోపుచున్నాను, ఆయనే నన్ను ఆదుకొనును.
నేను నా ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములలోనూ వర్ధిల్లెదను.
నేను నా ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయములలోనూ వర్ధిల్లెదను.
నా శత్రువులందరినీ మనసారా క్షమిస్తున్నాను.
నా శత్రువులందరినీ మనసారా క్షమిస్తాను.
ఓ అపవాది, యేసు నామములో నన్ను నా ఇంటిని విడిచిపొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
ఓ అపవాది, యేసు నామములో నన్ను నా ఇంటిని విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
దీర్ఘాయుష్షుతో ఆయన నన్ను తృప్తిపరచును.
దీర్ఘాయుష్షుతో ఆయన నన్ను తృప్తిపరచును.
నేను చావను, సజీవుడునై యెహోవా క్రియలు వివరించెదను.
నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను.
నేను దేనిని గూర్చి చింతపడను గాని యేసునందు ఆనందించుచున్నాను.
నేను దేనిని గూర్చి చింతపడను గాని యేసునందు ఆనందించుచున్నాను.
నేను విశ్వాసమూలముగా జీవింతును.
నేను విశ్వాసమూలముగా జీవింతును.
ఎత్తైన స్థలముల మీద ఆయన నన్ను నిలుపును.
ఎత్తైన స్థలముల మీద ఆయన నన్ను నిలుపును.
నాలో ఉన్న క్రీస్తు ఈ లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు.
నాలో ఉన్న క్రీస్తు ఈ లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు.
నా దశమ భాగము చెల్లించెదను.
నా దశమ భాగము చెల్లించెదను.
ఆయన ఆకాశపు వాకిండ్లను విప్పి నన్ను దీవించును.
ఆయన ఆకాశపు వాకిళ్లను విప్పి నన్ను దీవించును.
మునుపటి కంటే అధికమైన మేలు ఆయన నాకు కలుగజేయును.
మునుపటి కంటే అధికమైన మేలు ఆయన నాకు కలుగజేయును.
క్రీస్తు యేసునందున్న నాకు ఏ శిక్షా విధియు లేదు.
క్రీస్తు యేసునందున నాకు ఏ శిక్ష విధి లేదు.
ఎటువంటి మంత్ర తాంత్రిక చిల్లంగి చీక శక్తులు, అమావాస్య పౌర్ణములు, తిథులు, రోజులు, మరి మాసములు, జన్మ నక్షత్రము, ఈ దోషాలు నీ మీద లేవు దేవుని బిడ్డ. యేసు రక్తము నీపైన ప్రోక్షింపబడి ఉన్నది కాబట్టి జన్మ కర్మ పాపముల శిక్ష నుంచి, ఆ శాపము నుండి మనం విడిపించబడ్డాం. ఈ రోజున దేవుణ్ణి ఎరుగని వారు భయపడే వాటికి మనం భయపడాల్సిన అవసరత లేనే లేదు. అందువల్లనే ఇక్కడ వాక్యంలో రాయబడిన మాటలు ఇవన్నీ కూడా, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. మీరే చెప్పండి, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తములోనే నాకు విజయము. నేను పలికినవన్నీ యేసుక్రీస్తు నామములో పొంది ఉన్నానని నమ్ముచున్నాను. నమ్ముచున్నారా? ఇవన్నీ మీ పట్ల నెరవేర్చబడతాయని? ఒకసారి ప్రభు ఇవన్నీ మా యందు నువ్వు నెరవేర్చబోతున్నావు, మీ కృతజ్ఞత స్తోత్రములని చప్పట్లు కొడుతూ ప్రభు నామానికి మహిమ చెల్లిద్దాం. అయ్యా, వాక్యమై ఉన్న దేవుడు నా తండ్రి, నీవే వాక్యమై ఉన్నావు నాయన. వాక్యమును మేము విశ్వసించినప్పుడు, వాగ్దానములు నమ్మినప్పుడు ప్రతి బిడ్డ జీవితాన్ని దర్శించి అద్భుతాలు చేసే దేవా, నీ నామానికి ఘనపరుస్తున్నాను. దైవజనమ 16వ కీర్తన 11వ వచనంలో మనం చూసినట్లయితే, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఈ సంపూర్ణ సంతోషం దేవుడు ఎవరికిస్తాడు? ఆయన కుడి చేతిలో ఉన్నటువంటి నిత్య సుఖాలు ఎవరి కొరకిస్తాడు? ఆయన ప్రేమించే వారి కొరకు, ఆయనలో భయభక్తులు గల వారి కొరకు, ఆయన మీద ఆశ పెట్టుకున్నటువంటి ఆయన ప్రజల కొరకు ఈ సుఖము, ఈ సంతోషము, ఈ సౌభాగ్యము ఈ దేవాతి దేవుడు అనుగ్రహించి దీవిస్తానంటున్నాడు. ఆయన్ని మనం ఆధారం చేసుకున్నప్పుడు ఆయన మనల్ని ఎన్నడూ సిగ్గుపడినేవాడు. దైవజనమ, నీకు సంపూర్ణమైన సంతోషాన్ని ఇవ్వాలనే దేవుని హృదయవాంఛ. నీ జీవితంలో ఉన్న కలవరాలను తొలగించి నువ్వెక్కలేనంత ఎత్తైన స్థలంలో నిలబెట్టాలనేది ప్రభు యొక్క అభిలాష. ఒక తల్లికి ఒక తండ్రికి తన బిడ్డ పట్ల మంచి తలంపులు ఉంటాయి. నీకు తెలుసా, నీ బిడ్డ గురించి నీకున్న తలంపుల కన్నా దేవునికి ఉన్న తలంపులు ఎంతో శ్రేష్టమైనవి. అందుకని యేసయ్య సన్నిధికి వచ్చినప్పుడు నా కుటుంబం, నా భర్త, నా భార్య, నా పిల్లలు అని ఆ నా అనేది వదిలేసి, ఇదిగో నీ దాసుని యొక్క కుటుంబం. దావీదు ఎంత జ్ఞానయుక్తమైన ప్రార్థన చేసేవాడు. అయ్యా, నీ దాసుని కుటుంబము నీ సన్నిధిలో ఉన్నది, నీ దాసుని కుటుంబము నువ్వు దీవించి నీ దాసుని కుటుంబమునకు నువ్వు శాశ్వతమైన కృపనిమ్మని అతను అడిగింది. సర్వశక్తుల దేవుడు అతనికి అనుగ్రహించాడు. ఆ శాశ్వతమైన కృపను అనుగ్రహించాడు. అతను గొప్ప ధనవంతుడు. ధనం చూసి నేను సంపాదించిన ధనం అని ఆయన అనలేదు, కానీ నువ్వు నాకు ఇచ్చిన దానిలో నుంచే నీ దేవాలయ నిర్మాణం కొరకు నేను కొంత ఇస్తున్నాను అని పలికి తన ఆస్తి పైన, తన కుటుంబం పైన దేవుని అధికారానికి పూర్తిగా ఒప్పుకున్నాడు. కాబట్టే తన జీవితకాలం అంతట్లో ఏ కొదువ లేకుండా దేవాతి దేవుడు సర్వ సమృద్ధినిచ్చి ఆస్వాదించి దీవించాడు. ఆయన నామంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే ఆయన సన్నిధి నువ్వు కలిగి ఉన్నావు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ఆయన కుడి చేతిలో ఏమున్నాయంట?
నిత్య సుఖాలు, సుఖముగా ఉన్నారు అనే ఆ మాట ఒక్కొక్కసారి మనం వినాలనుకున్నా, అలా మనల్ని మనం చూసుకోవాలనుకున్నా, ఇంకెప్పుడు నేను సుఖపడతానో, చిన్నప్పుడు పడాల్సిన కష్టాలు చిన్నప్పుడు పడ్డాను, పెద్దయిన తర్వాత పడాల్సిన కష్టాలు పెద్దయిన తర్వాత పడ్డాను, పెళ్ళైన తర్వాత పడాల్సిన కష్టాలు పెళ్ళైన తర్వాత పడ్డాను, ఇక నా జీవితానికి నెమ్మది ఎప్పుడో, నా జీవితానికి సుఖం ఎప్పుడో అని అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ నీ పరలోకపు తండ్రి అంటున్నాడు, నేను నిత్యము సుఖ సంతోషాలతో నేను తృప్తిపరుస్తాను అంటున్నాడు దైవజనమ. ఈ రోజున దేవుడు అనుగ్రహించే ఆ సంపూర్ణ సంతోషం నీలోంచి దొంగిలించింది ఎవరు? అది ఏదైనప్పటికీ కూడా అది యేసునామములో తరమగొట్టబడుతుంది దైవజనమ. ఆ సంతోషాన్ని నీ దేవుడు నీకు ఇచ్చి తీరుతాడు. ఆ సంపూర్ణ సంతోషం మీ కుటుంబంలో కలుగునుగాక. ఆ దేవాతి దేవుడు తన కుడి చేతిలో ఉన్న నిత్య సుఖములతో సౌఖ్యములతో మిమ్మల్ని వర్ధిల్లింపజేయునుగాక. ప్రతి అంధకార క్రియలు, చీకటి క్రియలు, అభ్యంతరకరమైన కార్యములు, దుష్టుడి యొక్క ప్రతి క్రియ యేసునామములో లయమైపోవును గాక. ఈ పరిశుద్ధ మాటలు మీ హృదయంలో పరిశుద్ధాత్ముడు స్థిరపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం దైవజనమ. మహాపరిశుద్ధమైన ప్రియతండ్రి, సర్వశక్తిమంతుడా, నీ సన్నిధిని ప్రేమించి దాహంతో వచ్చిన ప్రతి బిడ్డని మీరు దర్శిస్తున్నారయ్యా. ప్రతి బిడ్డని నువ్వు దర్శిస్తున్నావు నాయన. నీ సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషంతో నీ బిడ్డను దర్శించండి. నిత్య సుఖములు నీ సన్నిధిలో ఉన్నాయి. నీ కుడి చేతిలో ఉన్న ఆ సౌఖ్యములతో వారిని దర్శించి నీ దక్షిణ హస్తముతో వారిని ఆశీర్వదించి బలపరచమని క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్.